మేఘన, పవన్ వాళ్ళు జగదాత్రి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక పవన్ రావడంతో అతన్ని చూసి దాత్రి షాక్ అయిపోతూ ఉంటుంది. పవన్ జగదాత్రి దగ్గరికి వచ్చి ఇక రోజ్ ఫ్లవర్ తీసి, ఈ బ్యూటిఫుల్ రోజ్ ఈ బ్యూటిఫుల్ గర్ల్కి అని చెప్పి జగదాత్రి చేతికి పువ్వు ఇస్తూ ఉంటాడు. ఇక దాత్రి చాలా ఇబ్బందిగా ఆ పువ్వును తీసుకుంటూ ఉంటుంది. ఇక కేదార్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో ఇక పవన్ ఇలా అంటాడు, జగ్గు, అసలు మనం ఎప్పుడు కూడా పర్సనల్గా మనసు విప్పి మాట్లాడుకోలేదు, దా అలా వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటూ ఇక జగదాత్రి చేయి పట్టుకుంటూ ఉంటాడు. అలా పట్టుకునేసరికి దాత్రి, కేదార్ షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి చేయి పట్టుకుంటున్నావు అని దాత్రి అంటూ ఉంటే, రా నువ్వు అని పవన్ దాత్రి చేయి పట్టుకుని తీసుకెళ్ళబోతూ ఉంటే దాత్రి కావాలని పవన్ని తోసేస్తూ ఉంటుంది. ఇక తను కింద పడిపోతాడు. అలా పడిపోయేసరికి వైజయంతి, నిషికా వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వైజయంతి దాత్రి దగ్గరికి వచ్చి, చెట్టంత మనిషిని అలా పడేసావేంటి, అయినా నీ దగ్గర అంత బలం ఉందా అని వైజయంతి దాత్రిని అడుగుతూ ఉంటుంది. ఇంతలో మేఘన, పోలీస్ ఆఫీసర్ అన్నాక ఆ మాత్రం కండబలం ఉంటుంది కదా అని అనేసరికి దాత్రి, కేదార్, నిషి, యువరాజ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మేఘన అయ్యో నిజం చెప్పేశానా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యువరాజ్ ఏంటి జగదాత్రి పోలీస్ ఆఫీసరా అని షాక్ అయిపోతూ ఉంటాడు. మరి దాత్రి ఈ విషయాన్ని ఎలా కవర్ చేస్తుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.